బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టుకు పోవడం వల్ల బీసీలకు దక్కాల్సినటువంటి 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో దక్కకుండా పోయాయి. మా నోటికాడే కూడు మీరు లాక్కున్నారు. మేము ఏమైనా మీ ఇంట్లో సొమ్ము అడుగుతున్నామా? లేకపోతే ఈ జనాభాలో 60% పైగా ఉన్నటువంటి మాకు కేవలం 42% రిజర్వేషన్లు మాత్రమే అడిగాం. దీనికి కూడా మీరు అందరూ కోర్టులకు పోయి ఈ రోజు అగ్రవర్ణాలకు చెందినటువంటి రెడ్డి జాగృతికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు మాధవరెడ్డి హైకోర్టుకు వెళ్లి ఈ రోజు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడం సరికాదు. న్యాయం మేము హైకోర్టు నుంచి మాకు బీసీలకు న్యాయమైన డిమాండ్గా మాకు వస్తుంది అనుకుంటే ఈ రోజు మాకు అనుకూలంగా తీర్పు రాలేదు. దీన్ని బీసీ సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రోజు ఖచ్చితంగా బీసీలందరూ ఐక్యంగా ఉండి రాబోయే రోజులలో 42% రిజర్వేషన్లు సాధించే విధంగా కృషి చేస్తా ఉన్నాం. ఈ రోజు రాత్రికి రాత్రే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరు మీద అగ్రకులాలకు 6% ఉన్నటువంటి అగ్రవర్ణాల వారికి 10% రిజర్వేషన్లు కల్పించినప్పుడు మేము బీసీ సంఘాలుగా మేము ఎవరికి అడ్డుకోలేదు. ఈరోజు కావాలనే బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారంగా కనీసం సర్పంచులు, ఎంపీటీసీలు కావడానికి కూడా మీరు ఓర్చుకోలేకపోతున్నారు. ఇది చాలా దుర్దినం. నిన్నటి యొక్క తీర్పును మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. రాబోయే రోజులలో బీసీలందరూ ఐక్యంగా ఉండి ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం కష్టపడాలని, కృషి చేయాలని కోరుకున్నాను.